నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల వ్యాపారస్తులతో జిల్లా కలెక్టర్ సమావేశం. ఎన్నికల నేపథ్యంలో యాభై వేలకు పైగా మించితే వాటికి సమాధానం చెప్పాల్సిందే, లేకుంటే వారిపై చర్యలు తప్పవు. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. ఎండలు తీవ్రంగా మండుతుండటంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. వడదెబ్బ నుండి జాగ్రత్తలు తీసుకోండి. జిల్లా అధికారి అంకిరెడ్డి వెల్లడి. ఏ ఒక్క భక్తుడికి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు చేపట్టండి. శ్రీశైలం దేవస్థానం ఈవో డి పెద్దిరాజు. అధికార పార్టీ వాళ్లకి వత్తాసు పలికే వారిపై చర్యలు తీసుకోవాలి. నిజంగా డబ్బు తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి తప్ప టీడీపీ నాయకురాలు శబరి. కోడ్ ఉల్లంఘనపై కొరడా, ఎంసీసీ ఉల్లంఘనపై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు సీజ్. జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు. అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు చెక్ పోస్టులలో ముమ్మర తనిఖీలు. జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. నంద్యాలలో ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ అధికారులు వ్యాపారాలు చేసే ఆర్యవైశ్య వ్యాపారస్తులను టార్గెట్ చేస్తూ డబ్బులు పట్టుకుంటున్నారని ఆరోపించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు వారు సూచించిన వారిని టార్గెట్ చేసి పట్టుకోవడం ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలిపారన్నారు. బ్యాంకుల్లో డబ్బులు డ్రా చేసిన సమయంలో అన్ని పత్రాలు చూపించిన నగదు స్వాధీనం చేసుకోవడం ఎందుకని ప్రశ్నించారు. పట్టణంలో వ్యాపారాలు చేస్తున్న అందరికీ సమస్య ఉందన్నారు. సమస్య పరిష్కారం కోసం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పట్టణంలోని వ్యాపారస్తులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ శ్రీ శ్రీనివాసులు, జిల్లా S P Raghuveera Reddy, joint collector Rahul Kumar Reddy పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వ్యాపారస్తులకు తెలియజేస్తూ ప్రతి వ్యాపారస్తుడు డబ్బులకు రసీదు ఉండాలని, లేని పక్షాన దాడులు నిర్వహించడం జరుగుతుందని, యాభై వేల నుంచి ఎవరి దగ్గరైనా ఎక్కువ అమౌంట్ ఉంటే వాటికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉందని, ఎవరైనా వారి బ్యాంక్ అకౌంట్లో నుంచి ఎనిమిది లక్షల పది లక్షలు తీసుకోవడం జరిగితే వాటికి సమాధానాలు చెప్పాల్సి వస్తుందని, ఎన్నికల నేపథ్యంలో ఎవరిని ఉపేక్షించేది పరిస్థితి లేదని వ్యాపారస్తులకు జిల్లా అధికారులు సహకరిస్తారని తెలిపారు. ఎన్నికల నిబంధనలు మాత్రం తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పాటించాలని తెలిపారు.
కలెక్టర్ గారికి ట్రాన్సాక్షన్స్ అంటే వాళ్ళ రిజిస్ట్రేషన్ నుంచి, రిటర్న్ ఫైలింగ్ నుంచి, అలాగే transportation of goods, storage of goods, next వాటి సేల్, వాటి అన్ని వెరిఫై చేస్తారు. జనరల్ గా ఎలక్షన్ సంబంధించి జిఎస్టీలో మనం ఫాలో అవ్వాల్సినటువంటి విషయాలు.
ఇంటికి వెళ్ళేటప్పుడు మినిమం యాభై ఐదు వేలు, అరవై వేలు ఆ అమౌంట్ కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ వచ్చేసి మా షాపుల దగ్గరనే ఉండి పట్టుకోవడం అది కొద్దిగా చాలా బాధాకరంగా ఉంది సార్. దానికి ఎగ్జామ్షన్ ఏదో చెప్తే.
చెప్పా కదండి, మోర్ దాన్ ఫిఫ్టీ థౌసండ్ అయితే మాత్రం ఖచ్చితంగా డాక్యుమెంట్స్ ఉండాల్సిందే.
సిక్స్టీ థౌజండ్ సార్, గేట్ తీసినాం, గేట్ దగ్గర.
More than fifty thousand document ఉండాల్సిందే.
ఇప్పుడు ఏజెన్సీ సార్ మావి, మేము డైలీ కలెక్షన్ షీట్లో రాసుకోవాల్సి ఉంటుంది, పేపర్లలో చెల్లు వేసుకుని ఉంటాము. ఆ దానికి ఎట్లా సార్, మినిమం ఒక అరవై వేలు కానీ అలా కలెక్షన్ వస్తే దాన్ని మేము విత్ ప్రూఫ్స్తో రిసిప్ట్లతో సహా చూపిస్తాం సార్. చిన్న చిన్నవన్నా కనీసం ఎగ్జామ్షన్ ఇవ్వవలసిందిగా.
ఎందుకు విత్ విత్ ప్రూఫ్స్ చూపిస్తానన్నప్పుడు మొత్తం ఎంత అయినా
ఆ రిసిప్ట్లలో చెల్లు వేయబడుతుంది సార్. ఆ రిసిప్ట్లలో చెల్లు వేసినది క్యాష్ రూపకంగా మా అది టాలీ అవుతుంది, ఇది టాలీ అవుతుంది. మమ్మల్ని అక్కడనే వదిలిపెట్టేస్తే మేము సంతోషపడతాం సార్.
అక్కడ చేస్తాం.
మళ్ళీ అవి ఆ డబ్బు సీజింగ్ చేస్తే మేము ఉదయం డబ్బు కట్టుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది సార్.
ఒకసారి మీరు అన్నట్టుగా మీ ట్రాన్సాక్షన్ కూడా వెరిఫై చేస్తాం. ఎందుకంటే మాకు వస్తున్న కంప్లైంట్ త్రూ పెట్రోల్ బంక్ ద్వారా కొంత మా జస్ట్ కంప్లైంట్ ఉంది, మేమే మీరు తప్పు చేస్తున్నాం అన్ను, కానీ మాకు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది, కొంత పర్ డే మీ ట్రాన్సాక్షన్ కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. ఖచ్చితంగా రూత్లెస్గా ఉంటాం. దాన్ని కూడా మేము ఎగ్జామ్ చేసి ఇదే మీకు వస్తున్న సప్లై ఏంది, మీకు వస్తున్న మీ సేల్ ఏంది, మీరు చేసే మీ యొక్క బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఏంది, మీకు ఖచ్చితంగా చూస్తాం. రైట్,
తర్వాత కాటన్ మర్చెంట్స్ మాకు డైలీ క్యాష్ డ్రాయింగ్ ఉంటుంది సార్.
సేమ్ సేమ్ నామ్స్ అండి. ఓకే,
అంటే లేబర్కి ఇస్తాం సార్. లేబర్కి మనకి ఏం ప్రూఫ్ ఉండదు సార్. లేబర్ ఉంటుంది అంటే మీరు క్యాష్ పట్టుకుంటారు, లేబర్కి మేము ఎట్లా చూపిస్తాం సార్?
లేబర్కి ఇచ్చిన మీ ఎదురు మెయింటైన్ చేస్తారు కదండి.
లేబర్ అయితే మన దగ్గర
ఆ క్యాష్ మీకు ఎక్కడికి వచ్చింది, మీ ఎదురు పోతుంది ఉంటుంది కదండి.
లేబర్కి ఇస్తే లేబర్ లాస్ మెయింటైన్ చేయండి. ఎవరు వర్కర్స్ పనిచేస్తున్నారో ఎవ్రీథింగ్ ఆన్ రికార్డ్ మెయింటైన్ చేయండి. మీ అవేర్నెస్ కోసమే మీరు మెయింటైన్ చేయండి.
రికార్డ్స్ సార్, పక్క పక్కా రికార్డు ఉంటుంది సార్.
అవేర్నెస్ కోసమే కదా, మీరు అపోహకు గురి కావద్దు, అందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే కలెక్టర్ గారు అందరినీ జాయింట్ గా పిలిచి మీటింగ్ పెట్టింది.
రైట్ అండి, thank you, ధన్యవాదాలు అందరికీ. మళ్ళీ ఆరో లెవెల్ పెడతాం. నెక్స్ట్ శ్రీశైలం మనకి ఉగాది మీటింగ్ ఉన్న వాళ్ళు రండి. Thank you అండి అందరికీ.
ఎండలు తీవ్రంగా మండుతుండటంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ హెల్త్ జిల్లా అధికారి అంకిరెడ్డి మాట్లాడుతూ ఉదయం పది గంటలకే ఎండ తీవ్రత పెరిగిపోతుండటంతో బయటకు వెళ్తే ముచ్చెమటలు పడుతున్నాయి. ఉష్ణోగ్రతలు గణనీయంగా పెరుగుతుండటంతో చాలా మంది వడదెబ్బ బారిన పడుతున్నారు. ఇక వచ్చే మే నెలలో మరింతగా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉండటంతో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా వడదెబ్బ తగిలే ప్రమాదం ఉంది. రోజురోజుకు పెరుగుతున్న వేడి నేపథ్యంలో ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. పెరగనున్న ఉష్ణోగ్రతలతో వడదెబ్బ బారిన పడి చిన్న పెద్ద అల్లాడిపోయే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వడదెబ్బ లక్షణాలు, నివారణ మార్గాల గురించి తెలిపారు.
నంద్యాల పట్టణ ప్రజలకు మరియు మరియు పరిసర గ్రామాల ప్రజలకు తెలియజేయడమేమనగా, మనం ఎండ తీవ్రత రోజు రోజుకు చూస్తూనే ఉన్నాం. సాధారణం కంటే కూడా దాదాపు రెండు డిగ్రీలు లేదా మూడు డిగ్రీలు అధికంగా ఉంటూ అలాగే వడగాల్పులు కూడా వీచడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం ఈ వేసవిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మనము బయటికి ఎంతసేపు ఉన్నా మనకి ఏదైనా పని ఉంటే పన్నెండు లోపు పని ముగించుకొని మళ్ళీ తర్వాత సాయంత్రం మూడు తర్వాత నాలుగు తర్వాత బయటికి వెళ్ళాలి. మనకి వడదెబ్బ యొక్క లక్షణాలు ముఖ్యంగా ఏమిటంటే తలనొప్పి, తల తిరగడము, నీరసము, మత్తు నిద్ర లేక ఫిట్స్ రావడము, లేదంటే కళ్ళు తిరిగిపోవడం, తిరిగి పడిపోవడము, ఇలాంటివి అనేది మనకు వడదెబ్బ వల్ల కలిగే లక్షణాలు. ఈ వడదెబ్బ కలిగినప్పుడు మనం చేయాల్సిన పద్ధతి ఏంటంటే, ఇంత వాటర్ నీళ్ళలో వచ్చేసి ఇంత చక్కెర కానీ, అలాగే మన ఉప్పు, మన ఇంట్లో ఉండే ఉప్పు చక్కెర ఒక స్పూను ఉప్పు కొద్దిగా వేసుకొని మనం ఆ నీళ్ళని తాగితే కూడా ఈ వడదెబ్బ నుంచి కోలుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేక మనం అది చేసినా కూడా అట్లా వాటర్ తాగినా కూడా ఇంకా కోలుకోలేదు, మనిషి అట్లా నీరసంగా ఉన్నాడంటే మనకు దగ్గరలో ఉండే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు కానీ లేదంటే ఆసుపత్రికి కానీ తీసుకువెళ్ళి అక్కడ ఏదన్నా కానీ మనకు గ్లూకోజు అట్లాంటివి కానీ ఎక్కించుకుంటే కూడా ఈ వడదెబ్బ నుంచి మనము కాపాడుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లేదంటే గాన ఈ వడదెబ్బ నుంచి మరణించేటంత ప్రమాదకరం కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి మనం బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు అనేది ఖచ్చితంగా తీసుకొని వెళ్ళాలి. వీలైనంత వరకు నల్లటి దుస్తులు, మందం దుస్తులు, నల్లటి దుస్తులు కానీ, మందంగా ఉండే దుస్తులు కానీ ఇట్లాంటివి ధరించకపోవడమే మేలు. ఇంతసేపు ఉన్నాయి ఈ సమ్మర్లో వచ్చేసి మనము వాతావరణం ఈరోజు ఎంత వేడి ఉంది, ఎంత ఎండ తీవ్రత ఉంది అనేది తెలుసుకొని కూడా మనం ప్రయాణాలు వాయిదా వేసుకోవడము, లేదంటే ప్రయాణాలు దాన్ని వీలైనంతగా చ చల్లని వాతావరణంలో ప్రయాణించడం కానీ ఇట్లాంటివన్నీ చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎంత పని ఉన్నా కూడా పన్నెండు లోపే పని ముగించుకొని ఇంటికి రావడం, అలాగే మళ్ళీ ఏదైనా సాయంత్రం పని ఉంటే మూడు తర్వాత నాలుగు తర్వాత బయటికి వెళ్ళి వీలైనంత వీలైనంత వరకు ఒక మజ్జిగ, చల్లని మజ్జిగ కానీ, లేదనుకుంటే వాటర్ బాటిల్ కానీ ఏదే కానీ మనం వెంట తీసుకొని వెళ్ళడం చాలా మంచిది. కాబట్టి ఈ జాగ్రత్తలను పాటించి, అలాగే ఏదైతే మనకు ఎండలో మనం తిరిగినా కూడా ఎక్కువసేపు ఎండలో తిరగకుండా పక్కన ఏదైనా చెట్టు నీడ అట్లాంటివి ఉన్నా కూడా అట అట ఒక ఆ చెట్టు కింద వచ్చేసి ఒక పది పదహైదు నిమిషాలు మనం సేద తీరినా కూడా ఎండ తీవ్రత అనేది తగ్గుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లాంటి జాగ్రత్తలు పాటిస్తూ ఈ వడదెబ్బ నుంచి ప్రతి ఒక్కరూ కాపాడుకొని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను.
సార్, పట్టణంలో చలువ పందిరి ఏర్పాటు చేస్తాం.
ఈ మనకు నంద్యాల పట్టణంలో వచ్చేసి రేపటి నుంచి మనకు సెలవు పందిర్లు కూడా వేయడం జరుగుతుంది. ప్రధాన కూడల్లో వచ్చేసి శ్రీనివాస్ సెంటరు, ఈ సంజీవనగర్ గేటు, అలాగే మన మున్సిపల్ ఆఫీస్ కాడ ఎక్కడైతే మనకు ట్రాఫిక్ లైట్ సిగ్నల్స్ ఉన్నాయో అక్కడంతా ఈ చలవ పందిర్లు అనేది వేయడం జరుగుతుంది. అలాగే ఈ మన చలివేంద్రాలు కూడా ఏర్పాటు చేయడం అనేది మున్సిపాలిటీ తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది.
Thank you sir.
క్షేత్ర పరిధిలో ఉగాది మహోత్సవాల ఏర్పాట్ల పరిశీలించారు. శ్రీశైలం ద్వాదశ జ్యోతిర్లింగం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన శ్రీశైల మహాక్షేత్రంలో ఏప్రిల్ ఆరు నుండి పదవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ఉగాది మహోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు శ్రీశైల దేవస్థానం అధికారులు అన్ని ఏర్పాట్లను సిద్ధం చేస్తున్నారు. ఉగాది మహోత్సవ ఏర్పాట్లలో భాగంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి డి పెద్దిరాజు ప్రత్యేక దృష్టి సారించి ఆయా ఏర్పాట్లను నిరంతరం పరిశీలిస్తూ అధికారులకు తగు సూచనలు చేశారు. ఆయా ఏర్పాట్లలో భాగంగా అధికారులతో కలిసి ఆయన యాంపీ థియేటర్, మల్లమ్మ కన్నీరు, పలు ఉద్యానవనాలు, పార్కింగ్ ప్రదేశాలు, వలయ రహదారి మొదలైన వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా ఈవో మాట్లాడుతూ అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది అందరూ కూడా నిరంతరం అప్రమత్తంగా ఉంటూ ఉత్సవాల ప్రత్యేక విధులను నిర్వహిస్తుండాలని, ఏ భక్తుడికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు అవసరమైన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆదేశించారు.
నంద్యాల పట్టణంలో రెండు రోజుల కిందట ఒక వ్యాపారస్తుడు తన వ్యాపారం ముగించుకుని అందులో వచ్చిన డబ్బును ఇంటికి తీసుకుపోతున్న తరుణంలో వారిపై రైడ్ చేసి వారి దగ్గర నుంచి అక్రమంగా డబ్బు తరలిస్తున్నారనే ఉద్దేశంతో వారిపై కేసులు నమోదు చేసి వారి దగ్గర నుంచి డబ్బు స్వాధీనం చేసుకోవడం సబబు కాదని నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి బైరెడ్డి శబరి, నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల జిల్లా కలెక్టర్ సమీపంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ నంద్యాల అనేది వ్యాపారానికి ప్రసిద్ధి అని, ఇక్కడ రోజుకు కొన్ని లక్షలలో వ్యాపారం జరుగుతూ ఉంటుందని, అటువంటి తరుణంలో వ్యాపారస్తులపై దాడి చేసి వారి డబ్బును సీజ్ చేయడం ఎంతవరకు సమంజసమని, వారు రేపు పొద్దున వ్యాపారాలు చేసుకోవాలనా వద్దా అని ప్రశ్నించారు. ఇంకా రెండు నెలలు ఎలక్షన్లకు టైం ఉందని, వ్యాపారం వద్దు అంటే ఈ అధికార పార్టీ వాళ్ళు వారికి నెలకు సరిపడా అంతా జీతాలు ఇస్తారని ప్రశ్నించారు. కాబట్టి అధికార పార్టీ వాళ్లకు కొమ్ము కాసి వారికి ఆర్థికంగా సహాయపడే వారిని, దొంగదారులలో డబ్బులను తరలించే వారిపై చర్యలు తీసుకోవాలి తప్ప వ్యాపారులపై కాదు అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు. టూ డేస్ నుంచి నంద్యాలలో ఎట్లా రేట్స్ జరుగుతున్నాయో, బ్యాంక్ నుంచి బయట వస్తేనే పట్టుకుంటున్నారు. అంటే ఇదంతా ఏమంటే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. వీళ్ళే ఇన్ఫర్మేషన్ ఇస్తారు, వీళ్ళే నాయకుల్ని సెలెక్ట్ చేస్తారు. ఎవరెవరి దగ్గర డబ్బులు వస్తున్నాయి, ఎవరెవరి దగ్గర అన్ని లిస్ట్ ఇస్తారు. మళ్ళీ వీళ్ళే పోయి రేట్ చేపిస్తారు. వీళ్ళు రేట్ చేపించి మళ్ళీ వీళ్ళే మీటింగ్లో వచ్చి వీళ్ళే కూర్చొని ఇంకా విడిపిస్తారు. అంటే ఇది ఫస్ట్ టైం కాదు, ఇది ప్రతి ఐదు సంవత్సరం ఎలక్షన్ ముందు సేమ్ చేసేది ఇదని. మళ్ళీ ఏమంటే సింపతి కోసం ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి ఈరోజు వచ్చి మీటింగ్లో కూర్చొని లేదు లేదు మేము కూడా మీకు సపోర్టు, ఇది మా మా దాంట్లో లేదు, ఇది ఏమన్నా ఉంటే ఎలక్షన్ కమిషన్ చేస్తుంది, ఇప్పుడు పోలీస్ వాళ్ళు కూడా ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉన్నారు, మా చేతిలో ఏం లేదని. సరే, ప్రజలంతా గమనిస్తున్నారు. మీరు ఏ అంటే మన నంద్యాల వాళ్ళకి ఇది కొత్తది కాదు, ఇరవై సంవత్సరాల నుంచి చేస్తుంది ఇదే. వాళ్ళే రేట్ చేపియడం, వాళ్ళే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళే పేర్లు రాసి లిస్ట్ ఇవ్వడం, వాళ్ళే ఇది చేయడం, మళ్ళీ వాళ్ళే వచ్చి లేదు లేదు మేము కాపాడతామని. ఇదంతా జనాలు చూసి చూసి విసుకపోతున్నారు. దానికోసం ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద చూసి దృష్టి పెట్టి, ఎందుకంటే నంద్యాల వచ్చేసి <clears throat> ఒక బిజినెస్ పాయింట్, చాలామంది బిజినెస్ చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి చాలామందికి రాజకీయాలతో సంబంధం లేదు. ఎలక్షన్ వచ్చి మీరు కూడా, నేను ఏమంటానంటే ప్రజలు కూడా మీరు కూడా కొంచెం ఈ ఎలక్షన్ వరకు కొంచెం ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల టౌన్లో నాకు తెలిసి మొత్తం జిల్లా వాళ్ళంతా ఉన్నారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న వ్యాపారాలు కావచ్చు, పెద్ద వ్యాపారాలు కావచ్చు, రోజుగా రోజు యాభై వేలు సంపాదించవచ్చు, ఎనిమిది లక్షలు పది లక్షలు సంపాదించవచ్చు. ఈరోజు ఎట్లా ఉందంటే పరిస్థితి, ఇక్కడ పోలీసు వ్యవస్థ ఏదైతే ఉందో బ్యాంకుల ముందో లేకపోతే వాళ్ళ షాపుల ముందో కాపలా కాసి మరి పాపం వాళ్ళ బిజినెస్ అయిపోయే టైంకి వాళ్ళు ఏదన్నా యాభై వేలు క్యాష్ అయినా లక్ష రూపాయలు క్యాష్ అయినా పట్టుకొని పోతే దాన్ని తీసుకెళ్ళిపోతున్నారు. ఇది ఎంత దారుణం అంటే ఇక్కడ మరి వ్యాపారాలు ఎలక్షన్ ఉన్నాయి, అన్ని దగ్గరలో ఎలక్షన్ ఉంటుంది, కానీ వ్యాపారం చేసుకోకూడదా? ఆ రెండు నెలల పాటు ఇంకా రెండు నెలలు ఉంది, లేదు మీరు వ్యాపారం చేసుకోకూడదు బంద్ చేసి రెండు నెలల పాటు మీరు షాపులలో కూర్చోండి అంటే అది కూడా చేస్తారు కదా. కానీ నెలకు సరిపోను మాకు జీతాలు ఇవ్వండి అని అడుగుతున్నారు వాళ్ళు పాపం. ఇక్కడ ఎంత దారుణమైన పరిస్థితి అంటే మీరు కాపలా కాయాల్సింది ఇక్కడ పాపం వీళ్ళ షాపుల ముందో బ్యాంకుల ముందో కాదన్నా, ఇక్కడ చాలా సేవా సంస్థలు ఉన్నాయి, అధికారంలో ఉన్న వారికి చాలా సంస్థలు ఉన్నాయి, చాలా ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఆడ నుంచి ఎంత డబ్బులు పోతున్నాయో అందరికీ తెలుసు, ఎవరెవరికి పంచుతున్నారో అందరికీ తెలుసు. అక్కడ కాపలా గాయాలి కానీ అమాయకులైన ప్రజలు, అమాయక అమాయకులైన వ్యాపారస్తుల దగ్గర కాపలా కాస్తే ఇది ఎక్కడి న్యాయం? ఈరోజు ఇంకా విట్టు విడ్డూరం ఏంటంటే అధికారంలో ఉన్న నాయకులు వీళ్ళకి సపోర్ట్ పలుకుతున్నారు. అసలు పోలీస్ వ్యవస్థ ఎవరి కింద పనిచేస్తుంది, అధికారం ఎవరు ఎవరు అధికారంలో ఉన్నారు, ఏంటిది? కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు కొన్ని నామ్స్ అన్ని ఓపెన్గా వీళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి, అలాగే ఇబ్బంది పెట్టకుండా వీళ్ళకు ఎవరికి కూడా ఇబ్బంది పెట్టకుండా ఈ రెండు నెలల పాటు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తామంటున్నారు. సపోర్ట్ చేస్తున్నామన్నప్పుడు ఇంకా ఎక్కడ మీరు కాపలా కాయాల్సిన దగ్గర కాయండి, వీళ్ళ దగ్గర కాదు. వీళ్ళను జనాలను అనవసరంగా ఇరకాటంలో పెట్టద్దండి.
నంద్యాల జిల్లాలో ఈ నెల పదహారవ తేదీన ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నాటి నుండి ఇప్పటి వరకు మార్చి ముప్పై ఒకటి వరకు జిల్లాలో ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనలపై ఒకటి పాయింట్ ఏడు నాలుగు కోట్ల రూపాయల నగదు, ఎనభై తొమ్మిది లక్షల విలువైన మద్యం, పదహారు లక్షల విలువైన వస్తువులు మొత్తం కలిపి రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లను స్వాధీనం చేసుకుని సీజ్ చేయడం జరిగిందని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ కె శ్రీనివాసులు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఎన్నికల ప్రవర్తన నియమావళిని పటిష్టంగా అమలు పరుస్తున్నామని, ఎంసీసీ ఉల్లంఘనలపై కఠినంగా వ్యవహరిస్తున్నట్లు ఆయన తెలిపారు. సభలు, సమావేశాలు, ఊరేగింపులు ఎలాంటి కార్యక్రమాలకైనా ముందస్తు అనుమతులు తీసుకోవాల్సి ఉందన్నారు. సువిధ యాప్ ద్వారా అనుమతులు మంజూరు చేయడం, సివిజిల్ యాప్ ద్వారా ఫిర్యాదులు స్వీకరించి వంద నిమిషాల్లో పరిష్కరించడం జరుగుతుందన్నారు. F S T, S S T police enforcement teams ద్వారా సీజర్ మేనేజ్మెంట్ ప్రక్రియ పటిష్టంగా చేపడుతున్నట్లు కలెక్టర్ వివరించారు. సామాన్య ప్రజలు మరియు వ్యాపారస్తులు ఎన్నికల దృష్ట్యా ఇబ్బందులు పడకుండా క్రింది సూచనలు పాటించాలని విజ్ఞప్తి చేశారు.
సో జిల్లాలో ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయినప్పటి నుంచి పదహారో తేదీ నుంచి ఈ జిల్లాలో ఇప్పటి వరకు మనం ఎంసీసీ వైలేషన్ కింద ఒక నలభై మంది రెగ్యులర్ ఎంప్లాయీస్కి సోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక పన్నెండు మంది వాలంటీర్స్ని ఎంసీసీ వైలేషన్ రిమూవ్ చేయడం జరిగింది. ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని కూడా ఈ జిల్లాలో వైలేషన్ కింద యాక్షన్ తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా మన జిల్లాలో ఈ అనౌన్స్మెంట్ నుంచి ఎంసీసీ వచ్చింది కాబట్టి డిఫరెంట్ పార్టీసు, డిఫరెంట్ వ్యక్తులు వారి యొక్క క్యాన్వాసింగ్ కోసం కానీ వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్ కోసం మన జిల్లాలో నూట ఇరవై మూడు అప్లికేషన్లు పర్మిషన్ కోసం మన జిల్లాలో పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఎనభై అప్లికేషన్స్ పర్మిట్ చేయడం జరిగింది. అదేవిధంగా దాంట్లో ఒక పద్నాలుగు అప్లికేషన్స్ మనం రిజెక్ట్ చేయడం జరిగింది. ఒక ఇరవై తొమ్మిది applications within twenty four hours లోపల వాళ్ళు అప్లై చేయడం జరిగింది. అవి ఇంకనూ మన యొక్క కన్సిడరేషన్లో ఉండి ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ప్రతి వ్యక్తి పెట్టిన పర్మిషన్ మీద ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల మనము వారికి పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీంట్లో పొలిటికల్ పార్టీస్కి కానీ మనం చెప్పేది ఏంటంటే permission as per Election Commission of India guidelines, C O A P యొక్క గైడ్లైన్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మనము with in twenty four hours లోపలనే నెసరీ నోడల్ ఆఫీస్ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని పర్మిషన్ ఇస్తున్నాం. కాబట్టి ఏ కార్యక్రమం కూడా వితౌట్ పర్మిషన్ మీరు కండక్ట్ చేయొద్దు. వితౌట్ పర్మిషన్ కండక్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎంసీసీ వైలేషన్ కింద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఈ జిల్లాలో ఒక ప్లేస్లో ప్రార్థనా మందిరంలో అక్కడ పొలిటికల్ స్పీచ్ ఇచ్చిన వలన కేసు ఫైల్ చేయడం జరిగింది. సో అటువంటి యాక్టివిటీస్ మీ ద్వారా ఎవరు కూడా రిసార్ట్ చేయకుండా ఉండమని కోరుతున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో వర్క్స్ సంబంధించి ఆల్రెడీ శాంక్షన్ అయిన వర్క్స్, గ్రౌండ్ అయిన వర్క్స్ మాత్రమే అలౌ అవుతూ ఉంటాయి. కొత్త వర్క్స్ అలౌ చేయము. ఎక్సెప్ట్ ఎన్ఆర్జీఎస్లో మాత్రం శాంక్షన్ అయ్యి ఉండి సెల్ఫ్లో వర్క్ ఉంటే ఆ వర్క్ని వేజ్ కాంపోనెంట్ కింద వాళ్ళకి కల్పించాలి కాబట్టి మనం దాన్ని అలౌ చేస్తాం. డ్రింకింగ్ వాటర్ సంబంధించి ఈ జిల్లాలో పదమూడు పదహారు మండలాల్లో డ్రౌట్ మండలాలు ఉన్నాయి. ఈ పదహారు మండలాల్లో ఎనీ యాక్టివిటీస్ మనం టేకప్ చేస్తున్నాం. అదర్ దాన్ this drought మండలాల్లో కూడా పర్మిషన్ తీసుకుని మనం చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా ఈ జిల్లాలో ఇప్పటి వరకు సెవెంటీ ఎయిట్ సివిజిల్ కంప్లైంట్స్ వచ్చాయి. ఈ సివిజిల్ కంప్లైంట్స్ని కూడా మనకు నామ్స్ ప్రకారంగా వంద నిమిషాల్లో మనము విత్ ఇన్ the నామ్స్లోనే మన జిల్లాలో ఇప్పటివరకు వాటిని కంప్లీట్ చేస్తూ ఉన్నాం. సో యాజ్ ఆఫ్ now ఈ గత పది రోజులకు సంబంధించి ఈ జిల్లాలో ఎలక్షన్ సంబంధించిన రిలేటెడ్ వర్క్స్ ఇవి చేయడం జరిగింది.
చెక్ పోస్టుల దగ్గర ఏమైనా డబ్బులు కానీ మద్యం.
చెక్ పోస్టులకు సంబంధించి మనకు ఎస్ ఈ జిల్లాలో ఇప్పటివరకు మనము ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ను ఆరు కాన్స్టిట్యున్సీలకు సంబంధించి కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ని ట్వంటీ ఫైవ్ బై సెవెన్ పద్దెనిమిది టీములు ఇంటూ మూడు షిఫ్ట్ చొప్పున పెట్టడం జరిగింది. అక్కడ వెహికల్స్, అదేవిధంగా దీంతో పాటుగా మన జిల్లాలో రెండు ఇంటర్ స్టేట్ బార్డర్స్ ఉన్నాయి. అదేవిధంగా పది ఇంట్రా డిస్టిక్ బార్డర్స్ ఉన్నాయి, పోలీస్ బార్డర్స్. వాటిని కూడా మనం స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్గా పరిగణించి అక్కడికి కూడా మనము చెక్ పోస్టులు పెట్టి మనం సీజర్స్ స్టార్ట్ చేశాము. ఇప్పటి వరకు మన జిల్లాలో పదహైదు లక్షల వరకు సీజర్స్ ఈ గత పది రోజుల నుంచి మాత్రమే మనము తీసుకోవడం జరిగింది. Prior to that announcement almost రెండు కోట్ల పైచిలకు మనము సీజ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఈ ఏదైతే ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్స్ ఉన్నాయో వీటన్నిటికి కూడా జీపీఎస్, ఆ వెహికల్స్కి జీపీఎస్ పెట్టి ఇక్కడ కంట్రోల్ రూమ్ పెట్టాము. Control room, integrated control room నుంచి ఆ వెహికల్స్ ఎక్కడ తిరుగుతున్నాయి, ఎక్కడ ఉన్నాయి అనేది కూడా మూవ్మెంట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పది చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతం ఆపరేట్ అవుతున్నాయి, వాటి ప్లేస్లో కూడా మనము వెబ్కాస్ట్ పెడుతున్నాం. వాటి యొక్క ఫీడ్ కూడా మనం ఇక్కడ ఈ కంట్రోల్ రూమ్ నుంచి మనం మానిటర్ చేస్తున్నాం. జిల్లా లెవెల్లో ఈ కలెక్టరేట్లో ఒక కంట్రోల్ రూము, ఒక మీడియా సెల్, ఒక సోషల్ మీడియా సెల్ కూడా పెట్టి ఆల్ ఎంసీ ఎంసీసీ వైలేషన్స్ కానీ ఎంసీఎంసీ సంబంధించి కూడా మనము మానిటర్ చేయడం జరుగుతూ ఉంది. అదే రకంగా మనం ఇప్పటివరకు ఈవీఎం సంబంధించి ట్రైనింగ్స్ నడుస్తూ ఎలక్షన్ ప్రిపరేషన్కి వస్తే అపార్ట్ ఫ్రమ్ ఎంసీసీ ఈవీఎంస్ ట్రైనింగ్ని మనము అన్ని కాన్స్టిట్యున్సీలో అన్ని మండలాల్లో సెక్టర్ ఆఫీసర్స్కి, మా యొక్క రెవెన్యూ సిబ్బందికి, ఎంసీసీ సిబ్బందికి ఈవీఎంస్ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాం. పోలింగ్ పర్సనల్ సంబంధించిన రిక్వైర్మెంట్ అంతా కూడా ఎన్ఐసి డేటాబేస్లో పెట్టాం. దాన్ని కూడా ర్యాండమైజ్ చేసి వాళ్ళు కూడా షార్ట్లీ మనము ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అట్లాగే మెటీరియల్ సంబంధించి ఏ అయితే రిక్వైర్మెంట్ కావాలో మనకు పోలింగ్ సంబంధించిన మెటీరియల్ ఏదైతే ఉందో ట్రైనింగ్ మెటీరియల్ రెండు కూడా మేము ఆల్రెడీ ప్రొక్యూర్ చేసుకొని ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. సో అదే రకంగా కౌంటింగ్ సెంటర్ సంబంధించి కూడా మనము రేపు పొలిటికల్ పార్టీతో మీటింగ్.
రానున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా కేంద్ర ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా ప్రజలను ప్రలోభాలకు గురిచేసే మద్యం, నగదు, బంగారం, వెండి మరియు ప్రోత్సాహక బహుమతుల అక్రమ రవాణా నియంత్రణకు అడ్డుకట్ట వేసేందుకు నంద్యాల జిల్లా ఎన్నికల అధికారి ఆధ్వర్యంలో జిల్లా ఎస్పీ శ్రీ రఘువీరెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లాలోకి ప్రవేశించు అన్ని మార్గాలలో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి నిరంతరం షిఫ్ట్ల వారీగా ట్వంటీ ఫోర్ బై సెవెన్ విధులలో అప్రమత్తంగా ఉన్న పోలీసు అధికారులు మరియు నంద్యాల జిల్లాలోని అంతర్జిల్లా బోర్డర్ చెక్ పోస్టులనే కాకుండా అంతర్గత చెక్ పోస్టులలో విజిబుల్ పోలీసింగ్లు మరియు జిల్లాలోని ఫ్లయింగ్ స్క్వాడ్ టీములు, స్టాటిక్ సర్వేలైన్స్ టీములు మరియు ఎంసీసీ టీంలు మొదలగు వారు ఎన్నికల నియమ నిబంధనలకు లోబడి నగదును, బంగారం, వెండి, ప్రోత్సాహక బహుమతులు మొదలగు వాటిని సీజ్ చేసి త్రీ మ్యాన్ కమిటీకి అప్పగించడం జరుగుతుంది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నంద్యాల వ్యాపారస్తులతో జిల్లా కలెక్టర్ సమావేశం. ఎన్నికల నేపథ్యంలో యాభై వేలకు పైగా మించితే వాటికి సమాధానం చెప్పాల్సిందే, లేకుంటే వారిపై చర్యలు తప్పవు. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. ఎండలు తీవ్రంగా మండుతుండటంతో ప్రజలు బెంబేలెత్తుతున్నారు. వడదెబ్బ నుండి జాగ్రత్తలు తీసుకోండి. జిల్లా అధికారి అంకిరెడ్డి వెల్లడి.
ఏ ఒక్క భక్తుడికి ఇబ్బంది లేకుండా అన్ని జాగ్రత్తలు చేపట్టండి. శ్రీశైలం దేవస్థానం ఈవో డి పెద్దిరాజు. అధికార పార్టీ వాళ్లకి వత్తాసు పలికే వారిపై చర్యలు తీసుకోవాలి. నిజంగా డబ్బు తరలిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి తప్ప టీడీపీ నాయకురాలు శబరి. కోడ్ ఉల్లంఘనపై కొరడా, ఎంసీసీ ఉల్లంఘనపై రెండు పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు సీజ్. జిల్లా ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ డాక్టర్ కె శ్రీనివాసులు. అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు చెక్ పోస్టులలో ముమ్మర తనిఖీలు. జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి. ఇది రోజు బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.